యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీ యత చిత్తాత్మా నిరాశీరపరిగ్రహః. అర్జున, యోగి అయినటువంటి వాడు ఏకాంత ప్రదేశమున ఒంటరిగా నున్నవాడై మనస్సును దేహేంద్రియములను స్వాధీనపరచుకొని ఆశ లేనివాడై ఇతరుల నుండి ఏమీ స్వీకరింపక ఎల్లప్పుడూ మనస్సును ఆత్మయందే నిలిపి ఆత్మలోనే ధ్యానము చేస్తూ ఉండవలెను. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరం ఆసనమాత్మనః నాత్యుచ్యుతం న అతినీచం చేలాజినకుశోత్తరం తత్ర ఏకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియక్రియః ఉపవిశ్వాసనే యుంజాత్ యోగం ఆత్మవిశుద్ధయే. పవిత్రమైన చోటునందు మిక్కిలి ఎత్తుగా ఉండనిదియు మిక్కిలి పొట్టిగా ఉండనిదియు క్రింద దర్భాసనము, దానిపై జింక చర్మము, దానిపైన పట్టు వస్త్రము గలదియు కదలక నుండునది ఒక ఆసనమును వేసుకొని దానిపై కూర్చుండి మనస్సును ఏకాగ్రపరిచి ఇంద్రియ మనోవ్యాపారములను అరికట్టి అంతఃకరణ శుద్ధి కొరకు ధ్యానము అభ్యసింపవలెను. సమం కాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్ ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. ధ్యానం చేయువాడు శరీరము, శిరస్సు, కంఠము సమముగా ఉంచినవాడై దిక్కులను చూడక నాసికాగ్రమును వీక్షిస్తూ ప్రశాంత హృదయుడై నిర్భయుడు అయి బ్రహ్మచర్య ప్రతిష్ట కలిగి మనస్సును బాగుగా నిగ్రహించి నా యందు చిత్తము గలవాడై నన్నే పరమగతిగా నమ్మి సమాధియుక్తుడై ఉండవలెను. యుంజన్ ఏవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థాం అధిగచ్చతి. మనోనిగ్రహం గల యోగి ఈ ప్రకారంగా ఎల్లప్పుడూ మనస్సును ఆత్మధ్యానమందు నిలిపి నా యందు ఉన్నట్టిదియు ఉత్కృష్ట మోక్ష స్వరూపమైనదియు అగు శాంతిని పొందుచున్నాడు.
నాత్యశ్నతస్తు యోగోస్తి నచ ఏకాంతమనశ్నతః నచ అతిస్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జునః.
అర్జున, ఈ ధ్యానయోగము అధికముగా భుజించువానికిని, బొత్తిగా భుజించని వారికిని, అట్లే అధికముగా నిద్రించు వారికిని, ఎల్లప్పుడూ మేలుకొని ఉండేవారికి కూడా ఇది కుదరదు.
యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః.
మితమైన ఆహారము నడత కలవాడును, కర్మలయందు మితమైన ప్రవర్తన కలవాడును, మితమైన నిద్ర జాగరణం కలవాడును మానవునకు యోగము దుఃఖములను పోగొట్టునదిగా ఆగుచున్నది.
యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహః సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా.
ఎప్పుడు మనస్సు బాగుగా నిగ్రహింపబడినది అయి ఆత్మయందే స్థిరముగా నిలుచునో, మరి ఎప్పుడు యోగి సమస్తములైన కోరికల నుండి నివృత్తుడగునో, అప్పుడే అతడు యోగసిద్ధిని పొందినవాడని చెప్పబడును.
యదా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృతా యోగినో యతచిత్తస్య యుంజతో యోగమాత్మనః.
గాలి వీచని చోటనున్న దీపం ఏ ప్రకారం కదలక నిశ్చలముగా ఉండునో, ఆ ప్రకారమే ఆత్మధ్యానమును చేస్తున్నటువంటి యోగి యొక్క స్వాధీనపడిన చిత్తమును నిశ్చలముగా ఉండును. కనుకనే యోగి యొక్క నిశ్చల మనస్సునకు అట్టి గాలి వీచని చోట గల దీపము దృష్టాంతముగా చెప్పబడినది.
ఓం నమో భగవతే వాసుదేవాయ.